ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయము. శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. కార్తీక వ్రత మహిమ్నా ఫలశ్రుతి. ఈ రకంగా నైమిషారణ్యంలోని శౌనకాది మహామునులందరూ సూత మహాముని తెలియజేసిన శ్రీమన్నారాయణుని మహిమను విష్ణుభక్తుల చరిత్రలు విని ఎంతగానో పరవశించారు. సూతుణ్ణి వెన్నోళ్ల కీర్తించారు. మధ్య మధ్యలో శౌనకాదులకు కలిగిన సందేహాలను కూడా నివృత్తి చేస్తూ కథాగమనాన్ని ముందుకు నడిపించేవాడు సకల జ్ఞానస్వరూపుడైన సూతుడు. అయినా ఇంకా కొన్ని అనుమానాలు ఉండటంతో వారంతా చేతులు జోడించి, మునికుల తిలక, కలియుగంలో ప్రజలు అరిషడ్వర్గాలకు దాసులై అత్యాచారపరులై జీవిస్తున్నారు. సంసారం విడిచి బయటకు రాలేకపోతున్నారు. ఎలాంటి ముక్తి సాధనాలను చేసుకోలేకపోతున్నారు. అలాంటి వారంతా సులభంగా చేసుకునే సులభతరమైన వ్రతం కానీ ముక్తి పొందే మార్గం కానీ ఉందా? ధర్మాలన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించే ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తినిచ్చే దైవం ఎవరు? మానవుని ఆవరించిన అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలాలనిచ్చే కార్యం ఏది? అనుక్షణం మృత్యు వెంబడించే మానవులకు సులభంగా మోక్షం పొందగలిగే ఉపాయమేమిటి? మా ఈ సందేహాలన్నీ తీర్చి ధన్యుణ్ణి చేయండి అని ముక్తకంఠంతో కోరుకున్నారు.
అందుకు సూతుడు నవ్వుతూ, తాపసోత్తములారా, మీకు కలిగిన సంశయాలన్నీ తెలుసుకోదగ్గవే. కలియుగంలోని మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖాలకు లోనై అదే శాస్త్రం అనుకుంటారు. నిస్సారమైన సంసారమే నిత్యమని ఈ లోతైన భవసాగరాన్ని దాటించేందుకు ఆవంతైనా ప్రయత్నించరు. కాబట్టి ప్రస్తుతం మీరు అడిగిన ప్రశ్నలన్నీ వీటిని తీర్చే సాధనాలుగా ఉపకరిస్తాయి. కార్తీక వ్రతం శ్రీహరికి ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతాల కంటే అమోఘమైనదని సాక్షాత్తు శ్రీహరే చెప్పాడు. ఆ వ్రతమహిమను వర్ణించేందుకు నాకు కూడా శక్తి లేదు. అంతేకాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా శక్యం కాదు. అయినా తెలిసినంతలో సూక్ష్మంగా తెలియజేస్తాను, వినండి అంటూ ఇలా చెబుతున్నాడు సూతుడు. మునిచంద్రులారా, కార్తీక మాసంలో పాటించాల్సిన పద్ధతులను చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు శ్రీహరి ఆనందం కోసం, మనకు ముక్తి కలగటం కోసం తప్పనిసరిగా నదీ స్నానం చెయ్యాలి. ఆలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. ఉన్నదానిలో లోభించకుండా దీపదానం చెయ్యాలి. కార్తీక మాసం నెల రోజులు విధవ వండిన పదార్థాలు తినకూడదు. రాత్రులు విష్ణుఆలయంలో కానీ శివాలయంలో కానీ ఆవునేతితో దీపారాధన చెయ్యాలి. ప్రతిరోజు సాయంకాలం పురాణ పఠనం చెయ్యాలి. ఈ విధంగా చేస్తే సర్వ పాపాలు నశించి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. సూర్యుడు తులారాశిలో ఉన్న నెల రోజులు ఈ విధంగా చేసిన వారు జీవన్ముక్తులవుతారు. ఇలా ఆచరించేందుకు శక్తి ఉండి కూడా చెయ్యకుండా ఉండేవారు, చేసే వారిని చూచి వేళాకోళం చేసేవారు కానీ ధన సహాయం చేసేవారికి అడ్డుపడేవారు అనేక కష్టాల పాలవటమే కాకుండా అంత్యదశలో నరకంలో పడి యమకింకరుల చేత నానా హింసల పాలవుతారు. అంతేగాక అలాంటి వారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతారు. కార్తీక మాసంలో కావేరి, గంగా, అఖండ గౌతమీ నదుల్లో స్నానం చేసి పైన పేర్కొన్న విధంగా నియమనిష్టలతో చేసిన వారు జీవించినంత వరకు అనంత ఐశ్వర్యాలు అనుభవించి పరంలో మోక్షాన్ని పొందుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా కార్తీక మాసం మహోత్కృష్టమైంది, అధిక ఫలదాయకమైంది, హరిహరాదులకు ఎంతో ప్రీతికరమైంది. కాబట్టి కార్తీక మాస వ్రతం వల్ల జన్మజన్మల పాపాలు నశించడమే కాక జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం చెయ్యాలనే కోరిక పుడుతుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏహ్యభావం కలుగుతుంది. కాబట్టి పుట్టిన ప్రతి మనుషుడు ఈ పరమసత్యాన్ని గ్రహించి కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యాన్ని దక్కించుకోండి. ఇలా నెల రోజులు చేయలేని వారు కనీసం కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనా శక్తి కొద్దీ ఈ వ్రతం చేసి పురాణ శ్రవణంతో జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణులకు భోజనం పెడితే నెల రోజులు చేసిన ఫలం లభిస్తుంది. ఈ మాసంలో ధన, ధాన్య, బంగారు, గృహ, కన్యాదానాలు చేస్తే ఎప్పటికీ తరగని పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా బీదవాడైనా ఎవరైనా శ్రీహరినామ స్మరణ చేస్తూ, పురాణాలు వింటూ, పుణ్యతీర్థాలు సేవిస్తూ, దానధర్మాలు చేస్తూ ఉంటే వారికి అంత్యకాలంలో పుణ్యలోకాలే సంప్రాప్తిస్తాయి. ఈ కథను చదివిన వారికి, విన్నవారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేస్తాడని అత్రి మహర్షి అగస్త్యునకు, వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు తెలియజేశారని సూతుడు శౌనకాది మహాముని సత్తములకు చెప్పి వారి సందేహాలను నివృత్తి చేశాడు. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశోధ్యాయం ఆఖరి రోజు పారాయణం సమాప్త సంపూర్ణం.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.